శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ స్వస్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధకర్మణాం ప్రళయకాలే భగ భగవదుదరే వసతాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఈ భాగపు పంక్తి గురించి చెప్పుకుంటున్నాం. విశేష వివరణ. వెనుకటి ప్రవచనంలో వైకుంఠలోకము శ్రీభూదుర్గా నామకంగా మూడు భాగాలుగా కలిగి ఉంటుంది. మళ్ళీ అక్కడ బ్రహ్మ నేతృత్వంలో వెళ్ళినప్పుడు విరజానదిలో స్నానం చేసి లక్ష్మ్యాత్మకమైనటువంటి విరజానది యందు స్నానమాచరించి లింగదేహము భంగము కావించుకోవటం జరుగుతుంది. ఇక బ్రహ్మాండము యొక్క వివరణ చెప్పబడింది. ఈరోజు లింగదేహము భంగమవుతుంది విరజానది స్నానమునందు. అసలు లింగదేహం అంటే ఏమిటి? ఇంతకుముందు కూడా సందర్భానుసారంగా చెప్పుకోవటం జరిగింది. అయితే ఇక్కడ లింగదేహము అంటే ఏమిటి, అది ఎలా నిర్మింపబడుతుంది, ఏ పదార్థాలతో నిర్మించబడుతుంది, జీవుడు, మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా జీవుడు వాడే స్వరూపదేహము, ఆత్మ, దే ఏ పేరుతో పిలిచినా జీవుడు. ఆ జీవుని పైన ఒక ఆవరకం ఉంటుంది, లింగదేహము, అది ఒక దేహము. ఆ లింగదేహము పైన సూక్ష్మ శరీరం, అది అనిరుద్ధ దేహము. దానిపైన కంటికి కనబడేటటువంటి మన ఈ స్థూల దేహం. అంటే జీవుడు నాలుగు దేహాలను కలిగి ఉన్నాడు. స్వరూపదేహము, లింగదేహము, అనిరుద్ధ దేహము లేదా సూక్ష్మ శరీ దేహము, తర్వాత స్థూల దేహం. జీవుడు నిత్యము మరియు నిర్వికారుడు. జీవుడు అనాది నిత్యుడు, నిర్వికారము కలిగినటువంటి, అంటే వికారము లేనటువంటి వాడు. ఇక ఈ జీవుని అంటే జీ స్వరూపదేహము పైన లింగదేహం ఉన్నది, అనాది కాలము నుండి ఉన్నది. ముక్త జీవులకు లింగదేహము ఉండదు, ఎందుకంటే లింగదేహము భంగమయ్యే వాళ్ళు ముక్తిని పొంది ఉంటారు కాబట్టి ముక్తులకు లింగదేహం అనేటటువంటిది లేదు, పోయింది, వెళ్ళిపోయింది. అముక్త జీవులందరూ లింగదేహము కలిగి ఉంటారు. సలింగి అంటే లింగదేహము కలిగినటువంటి వారు అని. ఈ లింగదేహము పదహారు ప్రాకృత కళలతో నిర్మింపబడినటువంటిది. షోడశ కళలు కళలు ఆ సో ఆ షోడశ కళలు ఏవి అని అంటే పృథివ్యాది పంచభూతములకు కారణమైనటువంటి వాటి తన్మాత్రలు, అంటే పృథ్వప్తేజో వాయురాకాశములు, వాటి యొక్క తన్మాత్రలు గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దం. ఆ పంచ తన్మాత్రలు, దశేంద్రియములు అంటే మనలో మనకున్నటువంటి ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, మొత్తము పదహైదు ప్లస్ మనస్సు. ఈ విధంగా పదహారు కళలతో కలిగి ఉంటుంది ఈ లింగదేహము, నిర్మింపబడి ఉంటుంది. ఈ షోడశ కళాత్మకమైనటువంటి లింగదేహము జడ పదార్థం కాబట్టి ఏ పని అది చెయ్యజాలదు.
అంటే జీవునికి బంధకము లింగదేహముని చెబుతున్నాం. అయితే ఇది జడ పదార్థం కాబట్టి ఈ లింగదేహము లేదా ఈ షోడశాత్మకమైనటువంటి లింగదేహము లేదా ఈ పదహారు కళలు జీవుణ్ణి తమకు తాముగా బంధించలేవు. ఎందుకు? అవి జడ పదార్థము. బంధించేటటువంటి సామర్థ్యము ఈ లింగదేహానికి లేదు. సర్వప్రేరకుడైనటువంటి శ్రీహరియే బంధక శక్తిప్రదుడు. ఈ లింగదేహమును లింగదేహము జీవుణ్ణి బంధించడానికి కావలసినటువంటి బంధక శక్తిప్రదుడు భగవంతుడు. అందుకే శృతి చెబుతూ ఉన్నది బంధకో భవపాశేన మోచకశ్చ స ఏవహి. జీవుణ్ణి బంధించాలన్నా బంధించినటువంటి ఆ బంధము నుండి జీవునికి ముక్తిని కలిగించాలన్నా భగవంతుడే కలిగించాలి. వాడే బంధకుడు, భవబంధకుడు, భవ మోచకుడు. ఈ లింగదేహము ఈ పదహారు ఉపాదాన కారణములు అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, ఇంద్రియాలను నియంత్రించేటటువంటి మనస్సు. ఈ పదహారు కళలు ఉపాదాన కారణాలుగా ఉండి సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ఈ ప్రకృతి గుణముల అతి సూక్ష్మ వికారాంశములే ఈ పదహారు కళలు. ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఈ షోడశ కళలు ప్రకృతి సంబంధమైనటువంటి సత్వరజస్తమో గుణముల సూక్ష్మ వికారాంశములే ఈ షోడశ కళలు. ఈశ్వరుని ఇచ్ఛాశక్తి చేత, ఈశ్వరుడు అంటే భగవంతుడు శ్రీహరి, శ్రీహరి ఇచ్ఛా చేత త్రిగుణములకు అభిమాని అయినటువంటి శ్రీభూదుర్గ, సత్వగుణమునకు సాత్విక గుణమునకు శ్రీదేవి, రజోగుణమునకు భూదేవి, తామస గుణమునకు దుర్గాదేవి. త్రిగుణములకు అభిమాని అయినటువంటి శ్రీభూ దుర్గా రూపురాలైనటువంటి రమాదేవి లక్ష్మీదేవి ముఖ్య బంధక శక్తి ప్రదురాలు. ఆమె కూడా శ్రీహరి అధీనురాలై ఉంటుంది. ఆ తరువాత భారతీదేవి, సరస్వతీదేవి, ఆ తరువాత సౌపర్ణి, వారుణి, ఉమాదేవి, వీళ్ళు లక్ష్మీదేవి తరువాత ప్రకృతి శబ్దవాచ్యులై ప్రకృతి అభిమానులై ఉండి వీరు జీవులను త్రిగుణముల చేత బంధిస్తారు.
ముఖ్య బంధక శక్తి ప్రదుడు ఎవడయ్యా అంటే శ్రీహరి. ఆ తరువాత శ్రీహరి అధీనురాలై సత్వరజస్తమో గుణాభిమాని అయినటువంటి శ్రీభూదుర్గా రూపురాలైనటువంటి లక్ష్మీదేవి, ఆ తరువాత సరస్వతి, భారతి, సౌపర్ణి, వారుణి, ఉమాదేవి వీళ్ళు ప్రకృతి శబ్దవాచ్యులై ప్రకృతి అభిమానుల అభిమానులై ఉండి జీవులను త్రిగుణముల చేత బంధిస్తారు. ఈ క్రమంలో ఉత్తములు ఉత్తమాధికారులుగా, వారి క్రింది వారు వారి అల్పాధికారులుగా ఈ త్రిగుణ కార్యముల ప్రవర్తకులై ఉంటారు. ఇంకా మనకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే, ఒక కలెక్టర్ ఆఫీస్లో జిల్లా ముఖ్యాధికారి కలెక్టర్, ఆ కలెక్టర్ తరువాత అతని ప్రభుత్వానికి అతని అధికారానికి లోబడి డిప్యూటీ కలెక్టర్ ఉంటాడు. తరువాత రెవెన్యూ అధికారులు ఉంటారు. వీళ్ళందరూ కూడా జిల్లా పరిపాలన వర్గంలో వీళ్ళందరూ బాధ్యులే, వీళ్ళందరికీ అధికారం ఉన్నది. అయితే పై అధికారి కింద క్రింది అధికారి ఉంటాడు. కలెక్టర్ కింద డిప్యూటీ కలెక్టరు, డిప్యూటీ కలెక్టర్ కింద అతని కంటే చిన్న అధికారి. అయితే అందరూ కూడా ఆ జిల్లా పరిపాలక వర్గంలో భాగము. తారతమ్యంలో పై అధికారి కింద క్రింది అధికారి, వాని కింద వాని క్రింది అధికారి, ఈ విధంగా ఎలా ఉంటారో అదే అదే విధంగా త్రిగుణముల కార్య ప్రవర్తకులు భగవంతుడు, లక్ష్మీదేవి, సరస్వతి, భారతి, సౌపర్ణి, వారుణి, ఉమాదేవి ఈ విధంగా తారతమ్యానుసారంగా ప్రకృతి బంధక శక్తి ప్రదులై ఉంటారు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక ప్రతి జీవుని లింగదేహంలో పిశాచుల వలె ఆవిష్టులై ఇద్దరు దుర్దే ఇద్దరు దుర్దేవతలు ఉంటారు. వీరు అముఖ్య ప్రకృతి శబ్దవాచ్యులుగా ఉంటారు. ఈ ఇద్దరు దుర్దేవతలు ఒక పిశాచి వలె జీవుని లింగదేహమునందు ఆవిష్టులై ఉన్న ఉంటారు. వీళ్ళు దుర్దేవతలు, వీళ్ళు అముఖ్య ప్రకృతి శబ్దవాచ్యులుగా ఉంటారు.
ఈ దుర్దేవతలు జీవునికి తన స్వరూపాన్ని, తన స్వరూపాంతర్యామి అయినటువంటి భగవంతుణ్ణి భగవంతుడు కనబడకుండా వాళ్ళు ఒక అడ్డంకిని సృష్టిస్తారు. అంటే ఒక అడ్డంకి, ఒక మనకు ఎవరైనా మనకు కనబడకూడదంటే ఒక పరదా వేస్తాం, స్క్రీన్ వేస్తాం కిటికీకి, కనబడకూడదు, లోపలి వారు బయటికి, బయటి వారు లోపలికి కనబడకూడదు అని. అదేవిధంగా ఈ దుర్దేవతలు జీవుని తన జీవుడు తన స్వరూపాన్ని తాను తెలుసుకోకుండా, తెలుసుకోవడానికి సాధ్యం కాకుండా తన అంతర్యామి అయిన భగవ బింబరూపి భగవంతుణ్ణి కానకుండా కన చూసి చూడడానికి సాధ్యం కాకుండా వీళ్ళు అడ్డంకిని సృష్టిస్తారు. ఈ దుర్దేవతా నియామకులు, ఈ ఇద్దరి దుర్దేవతా నియామకులు ఎవరయ్యా అంటే ప్రకృతి శబ్దవాచ్యులైనటువంటి వాచ్యురాలైనటువంటి లక్ష్మీ దేవి మొదలైనటువంటి ఉత్తములే ఈ దుర్దేవతల నియామకులై ఉంటారు. ఉత్తములు అధముల ద్వారా మోక్ష విరోధి వ్యాపారములను సుజీవుల చేత చేయించటము, కనిష్ఠులను ఆ ఫలభాగులుగా ఫలాన్ని అనుభవించేవారిగా చెయ్యటము అనేటటువంటిది శాస్త్రసిద్ధమైనటువంటి నిర్ణయం. ఉత్తములైనటువంటి వారు అధముల ద్వారా మోక్షము రాకుండా చెయ్యబడేటటువంటి వ్యాపారాలను సుజీవుల చేత చేయిస్తారు. అయితే ఆ ఫలములను కనిష్ఠులు అనుభవించేటట్లుగా చేయబడుతుంది. ఇది శాస్త్రంలో చెప్పబడినటువంటిది. ఈ రెండు ప్రకృతి శబ్దవాచ్య దుర్దేవతలు ఏమని పిలువబడతారంటే స్వగుణాచ్ఛాదిక మరియు పరమాచ్ఛాదిక అని పిలువబడతారు. ఈ ఉభయ ప్రకృతుల చేత విముక్తుడు కాకపోతే, అంటే ఈ రెండు ఆచ్ఛాదముల నుండి ఆవరకముల నుండి జీవుడు ముక్తి పొందకపోతే తాను త్రిగుణాతీతుడు కావడానికి సాధ్యం కాదు. అంటే త్రిగుణ సంబంధమైనటువంటి లింగదేహము నుండి భంగము, లింగదేహము భంగమై త్రిగుణాతీతుడుగా జీవుడు కావడానికి సాధ్యం కాదు. ఆ రెండు ఏమిటి అంటే సగుణాచ్ఛాదిక మరియు పరమాచ్ఛాదిక అని చెప్పబడుతూ ఉన్నది. ఇక జీవునికి లింగదేహము భంగమైన తరువాత జీవుని స్వరూపము తరువాత ఇవన్నీ ఈ సగుణాచ్ఛాదిక పరమాచ్ఛాదిక ఇవన్నీ ఏ విధంగా తొలగిపోతాయి మొదలైనటువంటి విషయాలు రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.